Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ రైస్ అండి. కూర ఏం వండాలో తోచినప్పుడు అప్పటికప్పుడే 10 నిమిషాల్లో ఈ రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నోటికి కారంగా తినాలి అని అనుకున్నప్పుడు చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక అరకప్పు వరకు పల్లీలను వేసుకోండి. పల్లీలను బాగా డ్రై రోస్ట్ చేసుకుని పై స్కిన్ అంతా ఓపెన్ చేసి వేసుకోండి. అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రని, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని, మీ ఘాటుకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ అయింది కదా, ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేద్దాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. కొంచెంగా కరివేపాకు కూడా వేసుకుని పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక అరకప్పు వరకు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని పోపుతో పాటు ఉల్లిపాయని పచ్చిమిర్చిని కూడా బాగా మగ్గించండి. మరి ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదండి, కొంచెంగా మగ్గితే సరిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని మొత్తం అంతా కూడా ఆయిల్లో వేసుకుని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని ఒక కప్పు వరకు వేసుకుందాం. మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, లేదంటే వేడివేడిగా అప్పటికప్పుడు ఉడికించుకున్న అన్నంతో కూడా మనం ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. రైస్ అంతా కూడా ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలపండి. రైస్ని ముందుగానే ఉడికించి పొడి పొడిలాడుతున్నట్లుగా చేసుకున్నట్లయితే మనం ఇలా కళాయిలో వేసినప్పుడు చాలా ఈజీగానే మసాలా అంతా కూడా, పల్లీల పౌడర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుంది. కొంచెంగా రైస్ని టేస్ట్ చూసి సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడివేడి పల్లీల రైస్ రెడీ అయిపోయినట్లే. పల్లీ కొబ్బరి రైస్ అండి. ఎండు కొబ్బరి ముక్కలతో మనం ఈ రైస్ని కలుపుకున్నాం కదా, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తింటున్నప్పుడు పల్లీల పలుకులు కానీ కొబ్బరి ముక్కలు పలుకులు కానీ పంటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.